హలో,
హలో,
చెప్పండి సార్, ఎవరు?
వాట్సాప్లో మీ యూట్యూబ్లో మీ సంభాషణ చూశానండి. దాంట్లో మీ నంబర్ ఉంది, అందుకనే కాల్ చేస్తున్నాను.
ఎక్కడి నుంచి అండి మీరు?
హైదరాబాదు.
చెప్పండి.
గొడవ పడుతురు అని మాట్లాడుతున్నాం మీరు క్రిస్టియన్ గొడవ పడుతురు అని మీరు అంటున్నారు.
గొడవ పడుతున్నారు? ఎవరు గొడవ పడేది?
నువ్వు అంటున్నావు, మీరు అంటున్నారు గొడవ పడుతురు, మాతోటి వాదులాడుతురు అని మీరు యూట్యూబ్లో మాట్లాడారు. ఇప్పుడు ఒకటి చూశాను నేను. ఇప్పుడు క్రిస్టియన్స్ హిందువుల దగ్గరకు వస్తుర్రా, హిందువులు క్రిస్టియన్స్ దగ్గరకు వస్తుర్రా? ఇప్పుడు మీ క్రిస్టియనిజం నువ్వు మతం స్వీకరించినావు, అయిపోయింది. నీ మతం నీది, ఇతరుల మతం ఇతరులది. ఇతరుల మతంలో మళ్ళీ వాళ్ళ తప్పుల గురించి మాట్లాడి వాళ్ళ కోపాలు తెప్పించడం అవసరమా? ఇప్పుడు నువ్వు వెళ్ళిపోయినావు, అయిపోయింది. నువ్వు మతం మారినావో లేకుంటే ఏం చేస్తున్నావో
ఇప్పుడు ఇతర మతాలని కించపరుస్తూ చేస్తున్నారా క్రైస్తవులు?
నువ్వు అదే కదా ఇప్పుడు నువ్వు మాట్లాడేది.
ఏం మాట్లాడారు?
ఇప్పుడు మేము ప్రతి దగ్గర పోయి మేము గొడవ చేస్తున్నట్టు మాట్లాడుతున్నావు. కరుణాకర్ సుగ్గున అంటూ అతను హిందువుల గురించి కొద్దిగా వాదిస్తుంటే మీరు అతని పైన దాడి చేస్తారు అందరూ క్రిస్టియన్ సంఘాలన్నీ.
కొద్దిగా వాదించేది ఏందండి? కొద్దిగా వాదించేది ఏంది?
క్రిస్టియన్ సంఘాలన్నీ కలిసి ఆయన ఒకరిని టార్గెట్ చేశారు మీరు. ఇప్పుడు అంటే హిందువుల తరపున ఎవరు ఉండొద్దా?
ఆయన టార్గెట్ చేశారా? ఆయన టార్గెట్ చేశారా
హిందువుల తరపున ఎవరు ఉండొద్దా?
హిందువుల తరపున?
ఎవరు ఉండొద్దా?
అంటే ఉండటం అంటే ఎలా ఉండాలి?
అంతా
ఎలా ఉండాలి?
హిందువుగా ఉండొద్దా ఎవరు? అందరు మీ క్రిస్టియన్
హిందువుగా ఉండొద్దని మేము ఎవరు చెప్పారయ్యా నీకు? ఇప్పుడు హిందువుగా ఉండొద్దని కాదు అంటుంది. ఎవడి మతాన్ని వాడు ప్రకటించుకోవచ్చు, తప్పులేదు దాంట్లో.
మళ్ళా మీ
ఇప్పుడు నువ్వు క్రైస్తవుల మీద వాళ్ళు విమర్శిస్తూ 30 లక్షలు పెట్టి బైబుల్ విమర్శిస్తూ యేసుక్రీస్తుని తప్పు పడుతూ పుస్తకాలు రాయాల్సినటువంటి అవసరం ఏంది నీకు?
అరే మీరు మా దగ్గరకు వస్తున్నారు, మీ హిస్టరీ గురించి మాకు అవసరము. కానీ మీరు మా దగ్గరకు రారు, మీరు మా దగ్గరకు రారు, మీరు రారుగా, మీరు మేము రాముగా మీ దగ్గరికి.
మీరు పోవట్లేదా? మీరు పోవట్లేదా? ఎవరు చెప్పారు?
మీ మీ క్రిస్టియన్ సంఘం గురించి మేము
మీరు రారని ఎవరు చెప్పారండి? మీ ఇస్కాన్ వాళ్ళు చేసే పని ఏంది?
ఎవరు
ఇస్కాన్ వాళ్ళు చేసే పని ఏంది? ఇస్కాన్ వాళ్ళు అండి, ఇస్కాన్ వాళ్ళు ఉన్నారు కదా, భగవద్గీతలు పంచుతుంటారు.
ఏమో ఇస్కాన్ సంగతి నాకు ఇస్కాన్ సంగతి తెలియదు. మీ మీ క్రిస్టియన్ దగ్గరకు వచ్చి పంపుతారా?
అందరూ ఇళ్ళకొస్తున్నారు, బజార్ నడి బజార్లో ఆపు ప్రతి ఒక్కరికి పంచుతున్నారు. నీ ఫోటోలు కానీ వీడియోలు పంపమంటావు నీకు? ఫోటోలని వీడియోలు ఏమైనా పంపమంటారా మీకు?
ఇస్కాన్ ఎక్కడుందో మాకు తెలియదు. ఇస్కాన్ ఎక్కడుందో మాకు తెలియదు. ఇస్కాన్ సంస్థ అనేది
నీ తెలియనప్పుడు తెలుసు, తెలియనట్టు ఉండాలా? మరి ఎందుకు తెలిసినట్టు మాట్లాడతావు ఎందుకు?
మళ్ళీ అడుగడుగున మీరు ఇల్లు ఊరు
మేము పంచట్లేదని. కృష్ణుడి భక్తులు ఇస్కాన్ వాళ్ళు అంటే వాళ్ళు అడుగడుగును పంచుతున్నారు భగవద్గీతలో. విదేశాల్లో పోయి ప్రతి ఒక్కరికి పంచుతున్నారు భగవద్గీతలో. కృష్ణుడి గురించి చెప్తున్నారు, మత ప్రచారం చేస్తున్నారు. మీరు ఎందుకు చేస్తున్నారు ఆ పని?
మీరు చేయనట్టు మాట్లాడతారు ఎందుకు?
ఇప్పుడు
తెలిస్తే మాట్లాడాలి, తెలియకపోతే నోరు మూసుకుని గమ్మున కూర్చోవాలా, లేదా వినాలా చెప్పినప్పుడు. మీరు చేస్తున్నారు కదండి, మీరు చేయకుండా గమ్మున ఉండండి.
మీరైతేనేమో
మరి విదేశాల్లో ఉన్న ఇస్కాన్ వాళ్ళు మొత్తం తోలుకోరండి ఇండియాకి. మీరు మత ప్రచారం చేయకూడదురా, మనం విదేశాల్లో పోయి వాళ్ళు క్రైస్తవులు, వాళ్ళకి మనం మత ప్రచారం చేయకూడదు, భగవద్గీతలు పంచకూడదు అని చెప్పి మొత్తాన్ని తోలుకోరండి, ఇండియా తోలుకోరండి మొత్తాన్ని.
అక్కడ ఏం చేస్తారో అక్కడ ఏం చేస్తారో అది ఎవరు కనపడదు. అక్కడ ఏం చేస్తారో ఏం చేస్తారో ఎవరు కనపడదు. అది
నీకెందుకు కనపడదు? కళ్ళు మూసుకుని మతం కళ్ళద్దాలు పెట్టుకుంటే కనపడదు. ఆ కళ్ళద్దాలు తీస్తే కనపడిద్ది. నీకు తెలియకపోతే నేను నీ వాట్సాప్ నెంబర్ మొత్తం పంపుతా, నీకు కనపడేటట్టు ఏం జరుగుతుందో.
మాకు మాకు మా లోకల్గా ఉంది, లోకల్గా
లోకల్గా కూడా హైదరాబాద్ సిటీ, హైదరాబాద్లోను గుంటూరులోను విజయవాడలోను ఎక్కడ పడితే అక్కడ వ్యాన్లు వేసుకుని పోయి పంచుతున్నారు మీ వాళ్ళు. ఫోటోలు పంపమంటావా నీకేమన్నా? వీడియోలు పంపమంటావా? తెలిస్తే మాట్లాడు, తెలియకపోతే మాట్లాడకుండా గమ్ముకు కూర్చో.
ఏ ఇంగ్లీష్ వాళ్ళకి వచ్చి పంచుతురా ఇక్కడ ఇండియాలో? ఇంగ్లీష్ వాళ్ళకి వచ్చి పంచుతురా?
ఇంగ్లీష్ వాళ్ళు కాదు, ఇండియాలో ఉన్న కృష్ణుడు భక్తులు ఇస్కాన్ వాళ్ళు పంచుతున్నారు. ఇండియాలో వాళ్ళు సంగతి చెబుతున్నాను నేను. వీళ్ళలోనే కొంతమంది పోయి విదేశాల్లో కూడా పంచుతున్నారు. ఇండియాలో మాత్రం కాక విదేశాల్లో కూడా పంచుతున్నారు పోయి. మరి మీరు చేస్తేనే సంసారం, ఎదుటి వాళ్ళు చేస్తేనే వ్యభిచారమా? బుద్ధి ఉండదు కొద్దిగా మాట మాట్లాడే ముందు.
మీకు మీరు
కాదు, మీరైతే చేయొచ్చు ఆ పని.
విదేశీలకు పుట్టినట్టుగా మాట్లాడుతున్నారు, అదే మాకు బాధ.
మీరు ఇరాక్ ఇరాన్ వాళ్ళకు పుట్టారు, మీరు ఇరాక్ ఇరాన్ వాళ్ళకు పుట్టారు మీరు, అందుకే మీరు అట్లా మాట్లాడుతున్నారు. మీకేం పని మరి?
తుర్కోళ్ళు మీరు అందరు ఒకటే, కానీ
మీరు విదేశాలకు పుట్టారు, అమెరికా వాళ్ళకైనా లండన్ వాళ్ళకు పుట్టారు మీరు, అందుకే మీరు ప్రచారం చేస్తారు అక్కడ.
ఇండియాలో పుట్టినాము, ఇండియా భారత్
మీ ఇస్కాన్ వాళ్ళు, మీ కృష్ణుడు భక్తులు అందరూ పోయి వాళ్ళకి అక్కడ పంచుతున్నారు, వాళ్ళకి పుట్టారా మీరు? మీ హిందువులందరూ కలిసి వాళ్ళకి ఏమైనా పుట్టారా మీరు?
అలా ఇంగ్లీష్ వాళ్ళ గురించి ఇంగ్లీష్ వాళ్ళకి ఏం పంచారు అక్కడ? ఇండియా తరఫున ఎవరైతే ఉందో వాళ్ళకి వస్తుంది.
నిజం తెలుసుకొని మాట్లాడు, నిజం తెలుసుకొని మాట్లాడు, అబద్ధాలు చెప్పగాక. నువ్వు తెలిస్తే మాట్లాడు, తెలియపోతే నోరు మూసుకొని గమ్ముకుండా అంటుంది. అందుకే నేను అంటే మీరు పోయి అక్కడ భగవద్గీతలు పంచుతున్నారు, అమెరికాలోను బ్రిటన్లోను అన్ని చోట్ల పంచుతున్నారు, అన్ని చోట్ల మీ ఆర్గనైజేషన్స్ ఉన్నాయి, అక్కడ నుంచి డబ్బులు తీసుకొచ్చి ఇక్కడ మీరు మత ప్రచారాలు చేసుకుంటున్నారు, మీకు దేవాలయాలు కట్టుకుంటున్నారు.
నువ్వు క్రిస్టియన్స్,
అంటే మీరు వాళ్ళు పుట్టారా, విదేశీయులు పుట్టారా మీరు?
మీరు పుట్టిన క్రిస్టియన్ సంఘం, క్రిస్టియన్స్ అయినా అక్కడ విదేశీలకు పుట్టినట్టుగా మాట్లాడుతారు ఇక్కడ.
చెప్పండి. మీ విదేశాలు పుట్టినట్టు మాట్లాడుతున్నారా? ఎట్ట మాట్లాడుతున్నారు
అంతా క్రిస్టియన్ మతం మొత్తం అక్కడే పుట్టి పెరిగిన ఇంగ్లీష్ వాళ్ళకి పుట్టినట్టు మాట్లాడుతారు ఇక్కడ క్రిస్టియన్ సంఘం అంటారు.
మీరు? మీరు మాట్లాడుతున్నారు ఇరాక్ ఇరాన్ దేశాల వాళ్ళు పుట్టినట్టు మాట్లాడుతున్నారు మీరు ఇక్కడ. మీరు భారతదేశం వాళ్ళు కాదు కదా, మీరు ఈ దేశానికి చెందిన వాళ్ళు కాదు కదా, మీరు ఎక్కడో ఇరాక్ ఇరాన్ దేశం నుంచి వచ్చినటువంటి ఆర్యులకు బానిసలు బతుకుతున్నారు మీరు.
ఇరాన్ ఇరాక్ తుర్కోళ్ళది, ఇరాన్ ఇరాక్ అనేది తుర్కోళ్ళది, అది ఉరుసు, మనకు సంబంధం లేదు అది.
మీరంతా ఇరాక్ ఇరాన్ దేశం వాళ్ళు బతికినాడు వాళ్ళు పుట్టినట్టు మాట్లాడుతున్నారు మీరు ఇక్కడ. ఇరాక్ ఇరాన్ దేశం వాళ్ళు పుట్టారండి మీరు, మీరు ఎక్కడ వాళ్ళు పుట్టిన వాళ్ళు కాదు మీరు.
ఇరాన్ ఇరాక్ అనేది
మేము మూల నివాసులు, ద్రవిడులం, ఇండియన్స్ మేము.
మీరు పుట్టారు.
మీరు ఎక్కడో ఇతర దేశాలకు వాళ్ళకి పుట్టిన వచ్చారు మీరు, ఆ నుంచి వచ్చారు మీరు.
ఇండియన్స్ అయినోడు విదేశీల పాట పాడరు.
అదే విదేశీయుల పాట ఎవడు పాడాడు?
ఇండియన్స్ అయినోడు విదేశీల పాట పాడరు.
విదేశీయుల పాట ఎవడు పాడాడంట?
మన క్రిస్టియన్స్ అంటే ఏది?
విదేశీయుల పాట పాడటం అంటే ఏందో నాకు తెలియకుండా చెప్పు.
విదేశీ కాకుండా ఏది?
విదేశీయుల పాట అంటే ఏందో చెప్పాయా కొద్దిగా తెలుసుకుంటాం. ఏం పాడారు క్రైస్తవులు విదేశీయుల పాట?
క్రిస్టియన్స్ అంటే ఏది? విదేశీ కాదు. క్రిస్టియన్స్ అంటే విదేశీయే కదా.
క్రిస్టియన్స్ అంటే విదేశీయులు అని ఎవడు చెప్పాడు నీకు?
ఎవరు చెప్పేది తెలియదా? ఇంగ్లీష్ బ్రిటిష్ వాళ్ళు వచ్చి సృష్టించింది అది.
బ్రిటిష్ వాళ్ళు రాకముందే ఉంది, 2000 సంవత్సరాల నుంచి ఉంది అక్కడ క్రిస్టియానిటీ అనేది. 2000 సంవత్సరాల నుంచి ఉంది అక్కడ క్రిస్టియానిటీ అనేది.
ఇక్కడ ఏం లేదు, అక్కడ క్రిస్టియన్ అది ఇక్కడ ఏం లేదు, అక్కడ ఉంది.
అసలు నీ రాముడు కృష్ణుడు ఈ మతం అనేది ఇరాక్ ఇరాన్ దేశాల నుంచి వచ్చిన వాళ్ళ దగ్గర నుంచి వచ్చింది. ఇప్పుడు లేదు, ఇది కొత్త పుట్టింది కాదు. ఇది ఇరాక్ ఇరాన్ దేశం నుంచి ఆర్యులు అనేటువంటి వాళ్ళు వలస వచ్చారు ఇక్కడికి, బతకడానికి వచ్చారు భారతదేశం.
ఇరాన్ ఇరాక్ తుర్కోలు అది,
వాళ్ళు రాసినటువంటి గ్రంథాల్లో ఇవన్నీ కూడా అసలు ఈ దేశానికి చెందిన వాళ్ళు కాదు.
ఇరాన్ ఇరాక్ తుర్కోలు అది.
రాముడు కృష్ణుడు ఈ కథలు ఈ గ్రంథాలన్నీ భారతదేశానికి చెందినవి కాదు అవన్నీ కూడా. వాళ్ళు వలస వచ్చినటువంటి ఆర్యులు రాసినటువంటి గ్రంథాల్లో దేవుళ్ళు వాళ్ళంతా కల్పించుకున్నటువంటి దేవుళ్ళు వాళ్ళంతా కూడా. సో వాళ్ళని నమ్ముతున్నారు కాబట్టి మీరు వాళ్ళకు పుట్టినట్టు అనుకోవాలి మిమ్మల్ని.
మీరు
మరి ఇరాక్ ఇరాన్ దేశం వాళ్ళు పుట్టినట్టు అనుకోవాలి మీరు చెప్పేదాని ప్రకారం.
మీరు మీరు క్రిస్టియన్స్ గురించి మీ క్రిస్టియన్స్ గురించి మాట్లాడుకోరు, కానీ హిందువుల గురించి అడ్డంగా మాట్లాడదు.
మీరు చెప్పేదాని ప్రకారం రాముడు కృష్ణుడు ఈ దేశానికి చెందిన వాళ్ళు కాదు, భారతదేశానికి చెందిన వాళ్ళు కాదు రాముడు కృష్ణుడు.
అట్లా
మరి రాముడు కృష్ణుడు వీళ్ళంతా చెందిన వాళ్ళు కాదు, వాళ్ళంతా ఆర్యులు, విదేశాల నుంచి వచ్చినటువంటి ఆర్యులు రాసిన గ్రంథాల్లో వాళ్ళు.
హిందువుల
వాళ్ళు విదేశాల నుంచి వచ్చిన వాళ్ళు రాసిన గ్రంథాల్లో నమ్ముతున్నారు కాబట్టి మీరంతా కూడా ఆ ఇరాక్ ఇరాన్ వాళ్ళు పుట్టిన వాళ్ళు అనుకోవాలి. మరి అట్టయితే నువ్వు చెప్పిన దాని ప్రకారం మరి మీరు వాళ్ళు పుట్టారా చెప్పండి, ఇరాక్ ఇరాన్ వాళ్ళు పుట్టారని చెప్పండి మీరు అట్టయితే. మరి
ఇండియన్ కల్చర్లో ఉంటుంది.
ఇండియన్ కల్చర్ కాదు అది, ఇరాక్ ఇరాన్ కల్చర్ అది.
ఇండియన్ కల్చర్ కాదు,
నీ తెలియక మాట్లాడుతున్నావు.
ఇండియన్ కల్చర్ ఏంది మళ్ళా?
ఈ త్రిమూర్తులని దేవుళ్ళని ఇవన్నీ కూడా ఇక్కడ వాళ్ళే కాదు, ఇండియన్ కల్చర్ కాదు అది. అది ఆర్యులు రాసిన గ్రంథాల్లో, ఆర్యులు రాసిన గ్రంథాల్లో ఇవన్నీ కూడా ఇక్కడ వాళ్ళు కాదు.
నువ్వు చెప్తే మాకు తెలుసు, లేకపోతే తెలియదు. క్రిస్టియన్
వాళ్ళు సృష్టించినటువంటి గ్రంథాల్లో అన్నీ కూడా క్యారెక్టర్లు అన్నీ కూడా. మీరు వాళ్ళ గ్రంథాలు నమ్ముతున్నారు కాబట్టి మరి నువ్వు వాళ్ళు ఇరాక్ ఇరాన్ వాళ్ళు పుట్టిన వాళ్ళు నువ్వు చెప్పు మరి.
వాళ్ళ గ్రంథాలు కావి, మా ఇండియా కల్చర్ గురించి గ్రంథాలు అవి, ఇండియా కల్చర్ అవి.
అవి వాళ్ళ గ్రంథాలే, నీ తెలియక మాట్లాడుతున్నావు, చరిత్ర తెలియక మాట్లాడుతున్నావు నువ్వు. నువ్వు ఒకటి పిచ్చోళ్ళగా ఉండవు, చరిత్ర తెలియక మాట్లాడుతున్నావు నువ్వు. నువ్వు ఇరాక్ ఇరాన్ వాళ్ళు పుట్టాడు మరి అట్టయితే ఒప్పుకో మరి అట్టయితే. ఎందుకంటే ఈ గ్రంథాలు ఇక్కడ కాదు కదా, ఈ దేవుళ్ళు ఇక్కడ వాళ్ళు కాదు కదా, వాళ్ళు కల్పించుకొని రాసుకున్న గ్రంథాలు, ఆర్యులు రాసుకున్న గ్రంథాలు అవన్నీ కూడా.
మీ క్రిస్టియన్స్ గురించి నువ్వు ఏమైనా మాట్లాడుకో, మీ క్రిస్టియన్ గ్రంథం గురించి ఏమైనా మాట్లాడుకో, కానీ హిందూ గ్రంథం గురించి, హిందూ గ్రంథాల గురించి
జెండా వేస్తా అనే గ్రంథం చదువు, ఆర్యుల గ్రంథం మొత్తం మీ దేవుడి చరిత్ర అంతా అందులో ఉంటది. యజ్ఞాలు యాగాలు మొత్తం ఉంటాయి దాంట్లో, వాళ్ళ మత గ్రంథంలో.
అదంతా మా కల్చరే. ఇక్కడ ఇండియా కల్చరే అక్కడ.
ఇది ఈ కల్చర్ కాదురా బాబు, ఇది మూల నివాసం ద్రవిడులు, మేము ఇక్కడ వాళ్ళం. మీరంతా కూడా నువ్వు ఒకవేళ శూద్రుడు కనుక అయితే నువ్వు ఆర్య బానిస కుక్కవు. నువ్వు ఆర్యులంతా బయట దేశాల నుంచి వచ్చారు, వాళ్ళ బానిసల కుక్కలు మీరు, వాళ్ళ పుట్టినోళ్ళు మీరు.
ద్రవిడ అయితే
మీరు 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 చూసుకోండి బాబు. ఏమన్నా ఇరాక్ ఇరాన్లో పుట్టినటువంటి మీరు మాకు చెబుతారా కథలో? ఇరాక్ ఇరాన్లో పుట్టినటువంటి వాళ్ళు మీరు కాబట్టి వాళ్ళు కల్పించిన క్యారెక్టర్ మీరు నమ్ముతున్నారు. మరి నువ్వు చెప్పేదాని ప్రకారం నేను అంటల్లా. అది తెచ్చుకో, తెలుసుకో, చరిత్ర తెలుసుకోండి, చరిత్ర తెలుసుకొని మాట్లాడండి.
నువ్వైతే ఇప్పుడు తల్లిని మార్చుకున్నట్టు చేసుకున్నావు కదా. ఇప్పుడు హిందువుగా పుట్టి క్రిస్టియన్గా మారినావంటే హిందువుని తల్లిని మార్చుకున్నట్టు కదా.
ముందు మత ప్రచారం అనేది మీరు మానుకోండి. ముందు వేరే దేశాల్లో ఉన్నటువంటి మీ వాళ్ళు మొత్తం తోలుకోరండి ఇస్తాను వాళ్ళని, అప్పుడు చెప్పండి మాకు వింటాం కథలు చెప్పండి.
వేరే దేశం గురించి నీకెందుకు, వేరే దేశం గురించి ఎందుకు?
మీరైతే మాత్రం విదేశాలు పోయి మీరు అన్ని ప్రచారం చేస్తా.
ఇక్కడ మన ఇక్కడ ఇండియా గురించి మాట్లాడు.
మీరు ఎందుకు ప్రచారం చేస్తారు అక్కడ? మీరు ఏమైనా పుట్టారు అమెరికా వాళ్ళకి? ఏమన్నా అమెరికాలో ఉన్న క్రైస్తవులు మీరు ఏమైనా పుట్టారండి? మీరు ఎందుకు ప్రచారం చేస్తారు అక్కడ పోయి? ఇస్కాన్ కృష్ణుడి గురించి ఎందుకు మత ప్రచారం చేస్తున్నారు?
అమెరికా
మరి లండన్లో అటు పోయి మత ప్రచారం చేస్తున్నారు, వాళ్ళకి ఏమైనా పుట్టారు మీరు?
నువ్వు
బ్రిటిష్ వాళ్ళు పుట్టారు మీరు, ఆడ పోయి ప్రచారం చేస్తున్నారు మీరు. ఇస్కాన్ వాళ్ళు అందరూ పోయి అక్కడ ఎందుకు ప్రచారం చేస్తున్నారు అంటే మీరు పుట్టారు అమెరికా వాళ్ళకి, లండన్ వాళ్ళకి, అందుకే మత ప్రచారం చేస్తున్నారు మీరు, అందుకే మత ప్రచారం చేస్తున్నారు మీరు.
అసలు ప్రపంచం మొత్తం పుట్టేది ఫస్ట్ హిందువుగా పుడుతుంది, తర్వాత కన్వర్ట్ అవుతారు. ప్రపంచం అంతా ముందుగా హిందూగా పుట్టింది హిందువుగా, మీరేమో కన్వర్ట్.
బుద్ధుండాల కొద్దిగైనా, బుద్ధుండి వాళ్ళ కొద్దిగైనా తెలుసుకొని మాట్లాడండి.
తెలుసుకొని మాట్లాడండి మీరు. మీరు ఏమన్నా బయట దేశాల నుంచి వచ్చిన వాళ్ళు, బతకడానికి వచ్చిన వాళ్ళు బతకడానికి వచ్చినట్టు ఉండండి.
తెలుసుకొని కాదు మీరు
పిచ్చి పిచ్చి వేషాలు అయితే మాత్రం మెడబట్టి బయటికి గెంటుతాం. ఎదవేషాలు నొకొద్దు ఇక్కడ. మీ పాటికి మీరు గమ్ముగా ఉండండి.
నువ్వు ఇంగ్లీష్లో మాటలు మాట్లాడద్దు.
కరుణాకర్ గాడు అనేవాడు వాడు ఒక పెద్ద లుచ్చాగాడు. వాడు చేసిన మంచి పని ఒకటి చెప్పు. హిందూ మతం తరపున ఎవరు ఉండొద్దు అంటే హిందూ మతంలో ఉండి మీరు ఈ రకంగా క్రిస్టియానిటీని తిడతా ఉంటారా మీరు?
మీ క్రిస్టియన్ చర్చిల సంగతి ఏంది?
క్రిస్టియానిటీని బైబుల్ తిడతా ఉంటారా మీరు?
చర్చలు చేసేది ఏంది మీరు?
అదే
రాజకీయమే కదా మొత్తం. చర్చలు చేసేది రాజకీయాలే కదా మొత్తం, రాజకీయాలే కదా చేసేది అక్కడ.
చర్చిలో ఎక్కడ చేస్తున్నారు రాజకీయాలు?
ప్రతి సంపాదన 10% ఇవ్వాలి మీకు.
మీరు నిలువు దోపిడీ ఇస్తున్నారు కదరా, మీరు నిలువు దోపిడీ ఇస్తున్నారు కదా మీరు. పోయి రోజు నిత్య కళ్యాణం పచ్చతోరణంగా మీకు ప్రతిరోజు ఉంటాయి ఉండీలు.
నిలువు దోపిడీ ఎప్పుడు? నిలువు దోపిడీ
మీ దేవుళ్ళు ప్రతిరోజు ఉంటాయి కదరా బాబు. ఇళ్ళన్న వారానికి ఒకసారి కానుకలు తీసుకునేది. మీకు ప్రతిరోజు గుళ్ళు ఉండీలు ఉంటాయి కదా నిలబెట్టి. మీకు నిత్య కళ్యాణం పచ్చతోరణం కదరా బాబు. నిలువు దోపిడీలు ఇస్తున్నారు మీరు.
అట్లా ఉన్నది నిబంధన ఏమున్నది కదా.
నెత్తి మీద బొచ్చుతో సహా శుభ్రం కోరికి ఇచ్చేస్తున్నారు మీరు నిలువు దోపిడీలు. మరి దానికేం చెప్తా? మీరు నిలువు దోపిడీలు ఎందుకు ఇస్తున్నారా మీరు?
బొత్సు ఇది ఒకటేనా?
మీకు ఇది మీ టెంపుల్స్ ముందు ఉన్నటువంటి అవి ఉంటాయి కదా ఉండీలు, మీ దేవాలయం ఉండీలు ఎందుకుంటే మీరు అక్కడ పీకి పండు ఒకటి అవతల ఎందుకు పెట్టుకున్నారు మీరు గుడి ముందు ఉండీలు?
బొత్సు ఇది అంటే
మీ పూజారులు డబ్బులు ఎందుకు ఇస్తున్నారు మీరు?
పూజారుల కాదు అది, దేవస్థానం డెవలప్మెంట్ ఉంటుంది,
మీ పూజారులు డబ్బులు ఎందుకు ఇస్తున్నారా మీరు? ఎట్ట బతుకుతున్నారు వాళ్ళు? మీ పూజారులు ఎలా బతుకుతున్నారు చెప్పు నాకు.
దేవస్థానం డెవలప్మెంట్ అది.
ఏం పని చేస్తాం బతుకుతున్నారు వాళ్ళు? కష్టపడి పని చేస్తాం బతు వృక్షాలు దొక్కి బతుకుతున్నారా? మూటలు మోసి బతుకుతున్నారా?
కానీ అలా అట్లా అట్లా అడగరు కదా.
ఎట్ట బతుకుతున్నారు వాళ్ళు?
నీ సంపాదన 10% ఇవ్వమని అడగట్లేదు వాళ్ళు.
నిలువు దోపిడీలు ఎందుకు ఇస్తున్నారా మీరు? గుళ్ళకు పోయి నిలువు దోపిడీలు ఎందుకు ఇస్తున్నారు మీరు? పిచ్చి మొండ కొడకలారు, మీది మీరు కడుక్కోండిరా, మమ్మల్ని ఏమంటారు?
అరే ఇంగో
మీది మీరు కడుక్కోండిరా.
నేను ఇప్పటి వరకు ఒక్క మాటకు నేను వేరుగా మాట్లాడలే.
ఏ పెట్టే ఫోన్ పెట్టే, తెలిస్తే మాట్లాడి, తెలియకపోతే నోరు మూసుకుని గమ్ము కూర్చో.
నువ్వు అవలొప్పుకోలేక అట్లా మాట్లాడుతున్నావు రా.
నువ్వు మాట్లాడేది అట్టే ఉందా మరి?
మంచి మాటలు మంచిగా మాట్లాడాలి.
నువ్వు మాట్లాడేది అట్టుంది? నువ్వు వాళ్ళకు పుట్టే వీళ్ళకు పుట్టావని మాట్లాడటం ఎట్టుంది? తప్పు కదా అలా మాట్లాడటం. నువ్వు ఎందుకు మాట్లాడే ముందు విదేశీయులు పుట్టారని చెప్పి మాట నువ్వు మాట జారేవా లేదా? నువ్వు
మళ్ళీ మీరు విదేశీ తల్లిని మార్చుకున్నట్టు చేశారు కదా మీరు.
తల్లి ఎట్టయితురా బాబు మాకు ఇది తల్లి ఎట్టయితురా? మా ముట్టి చీపురు తాటాలు కట్టి ఇటు చూస్తే అంటరానోడు, ఇటు దళితుడైన వాడు, వాడు చూస్తేనే వాడు అంటరానోడు, వాడి దగ్గర మీరు కూర్చోకూడదు, వాడి నీడ కూడా మీకు పడకూడదు అని మీ హిందూ మత గ్రంథాల్లో రాసింది. హిందూ మతం మా తల్లి లాంటిది ఎలాగైతురా?
ఆ ఇంగ్లీష్ సినిమాలు
మీ తల్లి మిమ్మల్ని ఏమన్నా అటు చూస్తుందా? మీ తల్లి నిన్ను అంటరానోడిగా చూస్తుందా నిన్ను?
ఇంగ్లీష్ సినిమాలు చూడు ఎట్లా ఉన్నాయి మొత్తం రోడ్ మీదనే.
నీ తల్లి ఎప్పుడైనా నిన్ను అంటరానోడిగా చూసిందా? నీ హిందూ మతం అనేది నీ హిందూ మతం అనేది నాకు ముడ్డి చీపురు తాటాకు కట్టింది, చీపుర్లు తాటాకులు కట్టింది, మూతికి చిప్ప కట్టింది, మమ్మల్ని చూస్తేనే పాపం అని చెప్పింది, మమ్మల్ని చూస్తేనే పాపం అని చెప్పింది.
ఇంగ్లీష్ సినిమాలు ఎట్లున్నాయి? హిందూ మతం కాదు, ఆ ఇంగ్లీష్ సినిమాలు చూడు ఎట్లున్నాయి, ఆ జనం చూడు ఎట్లుర్రు.
వాడు దళితుడు అంటాను, వాడిని ముఖం చూసినా మీ పాపం తగిలిద్దని చెప్పింది. శూద్రుడి ఇంట్లో అన్నం తింటే పేట తిన్నట్టు అని చెప్పింది నీ హిందూ మతం. అది నా తల్లి ఎలాగైతురా? తల్లి ఎలాగైతే నాకు చెప్పు. నీ తల్లి నిన్ను అంటరానోడిగా చూసింది ఎప్పుడన్నా?
ఆ ఇంగ్లీష్ బ్రోతలు ఉన్నాయి చూడు,
నీ తల్లి నిన్ను ఎప్పుడైనా అంటరానోడిగా చూసిందా?
ఇంగ్లీష్ బ్రోతలు ఉన్నాయి చూడు, అవి మీ తల్లులు కానీ పెట్టేసాను.
అదే నీ తల్లి నిన్ను ఎప్పుడైనా అంటరానోడిగా చూసిందా? బైబిల్ గ్రంథం అనేది.